Hello foodies, welcome to Lunchbox and Laptop. కొద్దిగా ఆఫీస్ వర్క్లో ఉండిపోయి ఈ వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. బట్ మా ఇంట్లో అల్లం వెల్లుల్లి avakaya మా అత్తగారు నేర్పించిన పద్ధతిలో ఎలా కొలతల ప్రకారం చేయాలో డీటెయిల్గా చూపిస్తాను. Let's get into the video. పచ్చడి కోసం పుల్లటి మామిడికాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న రసాలు తీసుకున్నాను. 15 కాయలు తీసుకున్నాను. అప్రాక్సిమేట్లీ నేను 3 kgs పెడదాం అనుకుంటున్నాను. పచ్చడి పెట్టాలి అనుకున్న రోజు మనం ముందుగా ఆవాలు, వెల్లుల్లి ఎండలో పెట్టాలి. వెల్లుల్లికి కొద్దిగా నూనె, పసుపు రాసి ఎండలో పెడితే ఈజీగా పొట్టు వస్తుంది. ఆ తర్వాత బాగా ఎండిన ఆవాలు కొద్దిగా గల్లుప్పు వేసి మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పచ్చడికి కావాల్సిన వస్తువులు కొలిచి పెట్టుకుందాము. 3 kgs ముక్కలకి ముందుగా కారం ఇక్కడ నేను కొలుస్తున్నాను. ఇక్కడ నేను 3 మ్యాంగోస్ కారం పొడి తీసుకున్నాను. 3 kgs మామిడి ముక్కలకి 700 గ్రామ్స్ కారం తీసుకున్నాను. 700 గ్రామ్స్ కారానికి 1400 గ్రామ్స్ పచ్చళ్ళ ఉప్పు బుల్బ్రాన్ తీసుకున్నాను. నార్మల్ ఉప్పు కంటే పచ్చళ్ళ ఉప్పులో ఉప్పు శాతం తక్కువగా ఉంటుంది కాబట్టి కారానికి డబుల్ ఉప్పు వేసుకున్నాను. తాలింపుకి మెంతులు, జీలకర్ర, ఆవాలు, పసుపు, వేయించిన జీలకర్ర, మెంతుల పొడి తీసుకున్నాను. ఆ తర్వాత ఒలిచిన వెల్లుల్లి, అల్లం రెండు కలిపి 1.5 kg పడుతుంది. అల్లం వెల్లుల్లి ఘాటు రావాలంటే ఆ మాత్రం వేయాలండోయ్. ఇందాక మనం ఆవపొడి పక్కన చేసి పెట్టుకున్నాం కదా, 3 kgs ముక్కలకి నేను ఇక్కడ 100 గ్రామ్స్ ఆవపొడి కలుపుతున్నాను. మీకు కనుక ఆవపిండి ఫ్లేవర్ కానీ సోగి పచ్చళ్ళు ఎక్కువ కావాలనుకుంటే 150 గ్రామ్స్ వరకు కూడా వేసుకోవచ్చు, మీ రుచికి తగ్గట్టుగా. మేము ఇక్కడ పల్లి నూనెతో పచ్చడి పెడుతున్నాము. మీరు కావాలంటే పప్పు నూనెతో కూడా దీన్ని ట్రై చేయొచ్చు. 3 కేజీల ముక్కలకి అప్రాక్సిమేట్లీ 1.5 kg నూనె పడుతుంది. మనం పచ్చడి ఏ గిన్నెలో అయితే పెట్టాలనుకుంటున్నామో అదే గిన్నె స్టవ్ మీద పెట్టి 1.5 kg నూనె పోసి వేడి చేయాలి. నూనె వేడి అయ్యేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొలిచిన ఉప్పు కారం రెండు కలిపి రెడీగా పెట్టుకుందాం. నూనె వేడయ్యాక దాంట్లో కొద్దిగా జీలకర్ర, మనం చూపించిన తాలింపు గింజలన్నీ కూడా వేసి దోరగా వేయించి పక్కన పెట్టాలి. ఆ నూనె బాగా చల్లారిన తర్వాత మన అల్లం వెల్లుల్లి ముద్ద, ఉప్పు కలిపిన కారం, ఆవపిండి, జీలకర్ర మెంతుల పొడి అన్నీ వేసి బాగా కలపాలి. ఆ తర్వాత మన మామిడికాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేస్తూ అన్ని ముక్కలకి సోగి కలిసేలా బాగా కలపాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ టెంప్టింగ్ అల్లం వెల్లుల్లిపాయ avakaya రెడీ. ఈ avakaya గిన్నెని 3 రోజులు ఎండా తడి లేని ప్లేస్లో మూతపెట్టి 3 రోజుల తర్వాత మళ్ళీ అంతా కలిపి ఉప్పు, కారం, నూనె ఏదైనా తక్కువగా ఉంటే సరి చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే కమ్మనైన అల్లం వెల్లుల్లిపాయ avakaya రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe and follow me for more videos. Thank you.